జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కులశేఖర ఆళ్వారు అనుగ్రహించిన ముకుందమాల స్తోత్రంలో 23వ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. 23వ శ్లోకం శత్రుచ్ఛేదైకమంత్రం సకలముపనిషద్వాక్య సంపూజ్య మంత్రం అంటున్నారు. కిందటి శ్లోకంలో భక్తాపాయ భుజంగ గారుడమణి అంటూ శ్రేయోదిశతు అని అన్నారు. అంటే శ్రేయస్సు అనుగ్రహించవలసింది అని. అయితే ఇది నాకు కావాలి అని అడగటం నాకు తెలియదు, ఆ కోరడం ఏది శ్రేయస్సో నువ్వు దాన్ని ఇవ్వాలి అంటూ ప్రార్థించారు కులశేఖరులు. అయినా స్వామి ఏమీ ఇవ్వలే. దానికి కారణం ఏమిటి, ఎందుకు ఇవ్వలేదు అంటే, స్వామి దగ్గర నుంచి ఏదైనా పొందాలి అంటే, భగవంతుని దగ్గర నుంచి ఏదైనా పొందాలి అంటే ఏదో ఒక ఉపాయం ఉండాలిగా. ఏదో ఒక ఉపాసన చేయడము, ఓ యజ్ఞం చేయడము, ఓ తపస్సు చేయడము, ఇలా ఓ ధ్యానం చేయడము, ఇలాంటిది ఏదైనా ఉండాలి. యజ్ఞానాం జపయజ్ఞోస్మి అని చెప్పారు కదా గీతాచార్యులు. యజ్ఞాలన్నింటిలో కూడా జపయజ్ఞం నేను అని. కాబట్టి జపం చేయడం శ్రేష్టమైన ఉపాయం. మరి ఏ మంత్రం జపించాలి అంటే, ఏకోపి కృష్ణే సుకృత ప్రణామో దశాశ్వమేధావబృధేన తుల్యః దశాశ్వమేధాత్ పునరేతి జన్మ కృష్ణ ప్రణామీన పునర్భవాయ. కృష్ణుడికట ఒక నమస్కారం చేస్తే అది 10 అశ్వమేధయాగాలతో సమానమట. అబ్బా! కానీ 10 అశ్వమేధాలు చేస్తాడు, చేసిన వాడు మళ్ళీ పుడతాడు. అన్ని అశ్వమేధయాగాలు చేసినా మళ్ళీ జన్మ రావాల్సిందే. కానీ కృష్ణనామాన్ని గనక జపం చేస్తే మళ్ళీ జన్మించడం అనేది ఉండదు. ఏదైనా ఒక పాపం ఉందనుకోండి, ఓ పాపం చేస్తే దానికి ప్రాయశ్చిత్తంగా ఏదో యజ్ఞాలను ఇంకోటనో ఇంకోటనో చేయిస్తాం. ఏది మంత్రజపాలు ఇవన్నీ చేయిస్తాంగా ప్రాయశ్చిత్తంగా. మరి ఇప్పుడు ప్రాయశ్చిత్తం ఏమిటి? ఏదైనా ఒక పాపం చేసామనుకోండి, ఈ యజ్ఞాలు ఈ తపస్సులు ఇవన్నీ లేకుండా ఒక్క కృష్ణనామం జపిస్తే చాలట, అదే ప్రాయశ్చిత్తం అయిపోతుందట. అదే గొప్ప ప్రాయశ్చిత్తము. ఏదైనా ఒక పాపం చేస్తే దానికి ప్రాయశ్చిత్తంగా కృష్ణనామం చేస్తే ఆ ప్రాయశ్చిత్తం జరిగిపోతుంది, అంటే ఆ పాపం అంతా పక్కకి వెళ్ళిపోతుంది. అందుకోసం ఓ జిహ్వా, ఓ నాలుక, కృష్ణుని జపం చేయవే అని చెప్తున్నారు ఇక్కడ. శత్రుచ్ఛైదైక మంత్రం. ఆ మంత్రం ఎటువంటిది? కృష్ణ మంత్రం అంటేట శత్రు సంహారంలో ప్రధానమైనటువంటి బాహ్య శత్రువులని జయించడం. శత్రువుల్ని సంహరించేటప్పుడు శత్రువులు ఎదురుగా కనపడే వాళ్ళని సంహరిస్తాం. మరి లోపల కూడా కొంతమంది ఉంటారు, మనకి తెలియకుండా కొంతమంది శత్రువులు ఉంటారు, వాళ్ళని కూడా చంపేయాలి. అయితే ఇప్పుడు ఈ కృష్ణ మంత్రం కనుక జపం చేస్తే బాహ్యమైనటువంటి శత్రువులు, అంతర్లీనంగా మనకు కనపడకుండా ఉండే శత్రువులు అందరూ నశించిపోతారు. అయితే ఈ కృష్ణ మంత్రానికి ఎటువంటి ఉద్గీత ప్రణామాది అంటారు. ఉద్గీత ప్రణవాలు అనేటటువంటివి ఒకటి ఉంటాయి. ఈ ఉద్గీత ప్రణవాలు అనేటటువంటిని అటువంటి వాటిని చేర్చి కృష్ణ మంత్రం చదవాలా? ఉద్గీత ప్రణవము అంటే అసలు ఏంటో కూడా మనకు తెలియదు. ఉద్గీతము ప్రణవము ఈ రెండు ఒకే అక్షరం, అదే ఓం. ఇది చాందోగ్యోపనిషత్తులో చెప్పారు. ఉద్గీతం అంటే ఏమిటి, ప్రణవం అంటే ఏమిటి, వాటి వలన ఉపయోగం ఏంటి, అవి ఎలా చదవాలి అంటే, ఉద్గీతం అంటే వేద మంత్రాలని చదువుతూ ఉంటారు కదండి, ఆలాపన చేస్తూ ఉంటారు. ఆలాపన చేసేటప్పుడు ఉద్గీతంలో ఆలాపన చేయటం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రక్రియ. ఇది దీన్ని కొన్ని వేద మంత్రాలను ఆలపించేటప్పుడు ప్రత్యేకమైనటువంటి శబ్దాలని ఉపయోగించి చేస్తారు. ఈ ఉద్గీతము ప్రణవము ఈ రెండు కూడా ఒకే అక్షరానికి చెందినవి, అదే ఓం. అయితే ఉద్గీతమును ఆలపించినప్పుడు అది ప్రణవ రూపంలోకి వస్తుందట. ప్రణవాన్ని ధ్యానించినప్పుడు అది ఉద్గీతం యొక్క ప్రక్రియలో పాల్గొంటుందట. అంటే ఆ వేద మంత్రాలని ఉచ్చారణ చేసేటప్పుడు ఇదిగో ఉద్గీతము అనేటటువంటి దాంతో కలిపి ఆలాపన చేయాలి ఆ విధంగా, ఆ పద్ధతిలో. అలా చేయకపోతే దాని యొక్క ప్రయోజనం ఏమి ఉండదు. అంటే ఉద్గీత ప్రణవం కనుక దానిని ఉచ్చరిస్తే ఏమవుతుంది అంటే దైవిక శబ్దానికి చేరుకుంటామట. ఆ ఉద్గీత ప్రణవంతో కనుక ఏ మంత్రాన్నైనా, అంటే వేదాలలో ఉన్నటువంటి కొన్ని మంత్రాలకు అది ఉపయోగపెడతారు చెప్పుకున్నాం ఇప్పుడు. అలా కనుక చేస్తే ఏమవుతుంది అంటే భగవంతుని యొక్క శబ్దరూపానికి చేరుకుంటామట. ఆ శబ్దరూపం ఏంటో అది ఎలా ఉంటుందో మనకు తెలియదు, అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. అలాగే ఈ దైవక శబ్దం ద్వారా మరణాన్ని కూడా అధిగమించగలిగేటటువంటి శక్తి వస్తుందట వాళ్ళకు. ఉద్గీత ప్రణవంతో గనక ఆ వేదాలను, ఆ వేదాలలో చెప్పేటటువంటి కొన్ని మంత్రాలను కనుక ఉచ్చరిస్తే అలా మరణాన్ని కూడా అధిగమించవచ్చట.
మరణం లేని వారముగా మార్చేస్తుందట అది. అలాగే ఉద్గీత ప్రణవం ద్వారా దైవిక శబ్దరూపానికి చేరుకొని దైవిక శక్తిని అనుభవిస్తాం. రెండవది మరణాన్ని అధిగమించి అమరులమైతాం. మూడవది భగవంతునిలో ఐక్యం పొందుతాం. ఇది ఉద్గీత ప్రణవము యొక్క శక్తి. ఇప్పుడు కృష్ణ మంత్రానికి ఇవన్నీ ఏం చెప్పక్కర్లా, ఇవన్నీ చెప్తేనే మోక్షం, కృష్ణుడిని చేరగలం, మనకున్నటువంటి బాహ్యమైన శత్రువులు అంతఃశత్రువులు అందరూ పోతారు. ఎలా పోతారు అంటే కృష్ణ మంత్రాన్ని, కేవలం కృష్ణ మంత్రాన్ని మాత్రం జపిస్తే చాలు. ఓం శ్రీకృష్ణాయ నమః, లేదు కృష్ణ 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 అన్నా చాలట. రామ అని అనకూడదు, శ్రీరామ అనే అనాలి. కానీ కృష్ణకి శ్రీ చేర్చకపోయినా పర్వాలా, ఓం చేర్చకపోయినా పర్వాలా, కృష్ణ కృష్ణ అంటే చాలట. అలా అలా ఇక్కడ కృష్ణ మంత్రం అంత గొప్పది. ఈ కృష్ణ మంత్రం ఏం చేస్తుంది? మనలో ఉండేటటువంటి కనపడకుండా ఉండే శత్రువులు ఏమిటి అవి? కామక్రోధాదులు. ఇవి ఎవ్వరికీ కనపడవు. లోపల మనసులో ఏముందో ఎవ్వరికీ తెలియదు. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరం, అరిషడ్వర్గాలు అంటారు వీటిని. వీటిని కూడా పోగొడుతుంది ఈ కృష్ణ మంత్రం. అలాగే బాహ్య శత్రువుల్ని కూడా జయిస్తుంది ఈ కృష్ణ మంత్రం. అంటే లోకంలో వేరువేరుగా మంత్రాలు చాలా ఉంటాయి. ఈ మంత్రాలలో అవి ఏం చేస్తాయి? బయట ఉండే శత్రువుల్ని చంపడానికి కొన్ని మంత్రాలు ఉంటాయి. లోపల అంతర్లీనంగా ఉండేటటువంటి కామక్రోధాదుల్ని జయించడానికి ఇంకో రకమైన మంత్రాలు ఉంటాయి. కానీ ఈ కృష్ణ మంత్రం అనేటటువంటిది అన్నిటికీ పనికి వచ్చేటటువంటిది. ఒకే మంత్రం, ఏకైక మంత్రం. అయితే ఈ మంత్రం ఉపనిషద్వాక్యాలలో చెప్పారా లేకపోతే మీరు సొంతంగా చెప్తున్నారా అని అంటే సకలముపనిషద్వాక్య సంపూజ్య మంత్రం అంటున్నారు. వేదాంత వాక్యాలలో, ఉపనిషత్ వాక్యాలలో గౌరవింపదగిన మంత్రం ఇది. ఇలా వేదాంతాలలో, వేదాంత వాక్యాలలో గౌరవింపదగినటువంటి మంత్రాలు ఇంకా ఉన్నాయి. ఏమిటి? అష్టాక్షరి మహామంత్రం, తర్వాత విష్ణు షడక్షరి ఓం నమో విష్ణవే కదా ఇది. ఇంకొకటి వాసుదేవ ద్వాదశాక్షరి ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇలా ఇవన్నీ ఉన్నాయి. అలాగే ఆ స్థానంలోనే, ఆ వరుసలోనే శ్రీకృష్ణ మంత్రం కూడా ఉన్నది.
అంటే ఈ మంత్రాలని జపిస్తే ఎటువంటి ప్రయోజనాన్ని ఇస్తాయో ఈ కృష్ణ మంత్రాన్ని జపించినా అటువంటి ప్రయోజనాన్నే ఇస్తుందట. అంటే ఆయా మంత్రాలు ఇచ్చే ఫలాలని కూడా ఈ మంత్రమే ఇస్తుంది. వేదాలలో ఇంకా అనేక మంత్రాలు ఉంటాయి. ఏది అభిచార హోమాలు చేయటానికి, ఏవేవో క్షుద్రమైనటువంటి పూజలు చేయడానికి, ఇలా చాలా ఉంటాయి. అయితే మరి ఈ మంత్రాన్ని కూడా చెప్పారే, మరి ఈ మంత్రం అభిచార హోమంలో చేసేటటువంటి మంత్రాలు లాంటివా అంటే అలా కాదు. అభిచారక హోమంలో చెప్పేటటువంటి మంత్రాలు నరకాన్ని ఇస్తాయి, నరకాన్ని ఇస్తాయండి అవి. వాటి వలన మనం పోవటం కాదు, ఎదుటివారు పోతారు, తద్వారా మనకి నరకం వస్తుంది. ఇటువంటి మంత్రాలే కాకుండా కోరికల్ని తీర్చే మంత్రాలు కూడా ఉంటాయి, వేదాలలో చెప్పారు. అయితే ఇప్పుడు అడిగేదేంటి, కృష్ణ మంత్రం కోరికల్ని తీర్చేదిగానే ఉంటుందా లేక నరకాన్ని పొందించేదిగా ఉంటుందా? ఇది చెప్పాలి. అంటే సంసారోత్తార మంత్రం అని చెప్తున్నారు. సంసారం నుంచి ఉద్ధరించేటటువంటి మంత్రం అంటే జనన మరణాలని పోగొట్టేటటువంటి మంత్రం. అదే కదా కావాల్సింది. సంసారం అంటే జనన మరణాలు. ఈ లోకంలో, ఈ సంసారంలో, ఈ శరీరంతో ఉన్న అనుభవిస్తున్నటువంటిది సంసారమే, ఇది కాదు. ఇది సరే, దీని గురించి కాకుండా ఇక జనన మరణాలు అనేటటువంటివి లేకుండా చేసేటటువంటిది ఒక సంసారం. అది కూడా చక్రం. ఆ సంసార చక్ర భ్రమణం అంటారు. అలా పుట్టడం చావడం, పుట్టడం చావడం, పుట్టడం చావడం, ఏదో ఒక విధంగా, ఏదో ఒక శరీరంలో, మానవ శరీరమే కాకపోవచ్చు, ఇంకోటి క్రిమి కీటకాదులు, ఇంకో వృక్షము, ఇంకొకటో ఇంకొకటో స్థావర జంగమాదులు అని చెప్పారు. అందులో ఎందులో అయినా పుట్టవచ్చు. ఇది సంసార భ్రమణ చక్రం, చక్ర భ్రమణం. కాబట్టి ఇటువంటి సంసారం పోవాలి. అందుకని సంసారోత్తార మంత్రం లోకంలో ఎలా ఉంటుంది? యజ్ఞయాగాది కర్మలు చేస్తే కొంత పాపం నుంచి ఉపశమనం జరుగుతుంది. కొంత జ్ఞానాన్ని కనుక లభింపజేసుకుంటే బ్రహ్మ అనుభవాన్ని పొందగలవు. కానీ శ్రీకృష్ణ మంత్రం ఒక్కటే భగవంతుణ్ణి చేరడానికి కావలసినటువంటి ఆ విరోధాలు ఏవైతే ఉంటాయో ఆ విరోధాలు ఏమిటా విరోధాలు అంటే రజోగుణం, తమోగుణం ఇవన్నమాట. ఇవన్నింటినీ వారించేసి మోక్షం వరకు ఉండేటటువంటి ఐశ్వర్యాలన్నింటినీ ఇచ్చేటటువంటిది. ఈ శత్రువుల్ని అంటే విరోధాల్ని పోగొడుతుంది. తర్వాత మనకు కావాల్సింది కూడా ఇస్తుంది కృష్ణ మంత్రం. ఏమిటి కావాలి అంటే భగవత్ సాన్నిధ్యం. అంటే మోక్షం వరకు ఉండేటటువంటి ఐశ్వర్యాలన్నింటినీ, అది చివరి ఐశ్వర్యం మోక్షం అంటే చివరి సంపద.
ఇంకా దాని లోపల చాలా సంపదలు ఉన్నాయి. ఇహలోకంలో ఉండేటటువంటి సంపదలు అనేకం కదండి. అష్టైశ్వర్యాలు అంటారు. ఈ అష్టైశ్వర్యాలన్నింటినీ ఇచ్చేటటువంటిదే ఏమిటి? కృష్ణ మంత్రం. అటువంటి గొప్ప మంత్రం కృష్ణ మంత్రం. సంసారోత్తార మంత్రం, సముపచిత తమస్సంఘ నిర్యాణ మంత్రం. మనకి ఈ తమోగుణం, ఈ రజోగుణం ఇవి ఇంకా ఇంకా పెరిగిపోతూ ఉంటాయి. అలా పెరిగిపోతున్నటువంటి ఈ తమోగుణం వలన, ఈ రజోగుణం వలన ఎన్నో పాపాలు చేస్తుంటాం. ఆ పాపాలన్నీ మూట కట్టుకొని ఉంటాం. పోగు చేయబడినటువంటి ఒక మూట, పెద్ద మూట. ఇప్పుడు ఆ పాప సమూహాన్ని, రజోగుణం తమోగుణం వలన చేసేటటువంటి పాప సమూహాన్నంతటినీ కూడా నివృత్తి చేసేటటువంటి మంత్రం. అంటే అజ్ఞానం అనేటటువంటి చీకటి యొక్క రాశిని పోగొడుతుంది, పాపాన్ని పోగొడుతుంది, అంటే అజ్ఞానాన్ని కూడా మాపేస్తుంది. అజ్ఞానం అంటే ఏమిటి? చీకటి అంటే తెలియనిది. చీకట్లో ఏం కనపడదు. అజ్ఞానం అంటే ఏం తెలియకుండా ఉండడం, అది ఒక చీకటి లాంటిది. అటువంటి దాన్ని పోగొడుతుంది. అంటే తమస్సుని నశింపజేస్తుంది ఈ మంత్రం. సముపచిత తమస్సంఘ నిర్యాణ మంత్రం, సర్వ ఐశ్వర్యైక మంత్రం. ఇహలోకంలో ఉండేటటువంటి ఐశ్వర్యాలు, పరలోకంలో ఉండేటటువంటి ఐశ్వర్యాలు అన్నింటినీ ఇచ్చేటటువంటిది మంత్రం ఈ కృష్ణ మంత్రం. వ్యసన భుజగ సందష్ట సంత్రాణ మంత్రం. దుఃఖాలు అనేటటువంటి పాముల చేత కరవబడినటువంటి వారిని సంరక్షణ చేసేటటువంటి మంత్రం ఈ కృష్ణ మంత్రం. జన్మ సాఫల్య మంత్రం. అసలు ఎందుకు ఇన్ని రకాలు? కృష్ణనామోచ్చరణ కనుక చేయకపోతే నా జన్మ వ్యర్థం. కృష్ణనామోచ్చరణ చేస్తేనే నేను పొందినటువంటి ఈ జన్మ సఫలమవుతుంది. ఒక్క మాట చెప్పేశారంతే. ఓ జిహ్వా, ఈ కృష్ణనామాన్ని చెప్పవే, ఈ నామాన్ని చెప్పకపోతే ఈ జన్మ సాఫల్యం పొందదు, ఈ జన్మకు సాఫల్యం లేదు అని కులశేఖరులు హే జిహ్వే, జప జప సతతం, మళ్ళీ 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 క్షణమైనా వృధాగా కాలం గడపద్దు, జపిస్తూనే ఉండవే ఓ నాలుక కృష్ణ మంత్రాన్ని. ఇదే మనకు జన్మ సాఫల్య మంత్రం. ఈ జన్మ ఎత్తినందుకు సఫలత పొందుతాము అంటే ఇదిగో కృష్ణ మంత్రం చెబితేనే, లేకపోతే ఇటువంటి సాఫల్యం అనేదే లేదు. ఏదో పుట్టామా, పోయామా, ఉన్నామా, తిన్నామా, పడుకున్నామా, ఇంక ఇదే. ఏముందండి సఫలత ఏముంటుంది? ఈ లోకానికి వచ్చిన తర్వాత ఈ శరీరంతో ఏదో కొన్ని మంచి పనులు చేయాలో, లేదంటే వచ్చిన పని ఏమిటో మనకు తెలియకుండానే జరిగిపోతున్నాయి అన్ని రోజులు. మనకు తెలియకుండానే జరిగిపోతున్నాయి. వచ్చేసి ఇక్కడికి 2 నెలలు అయిపోయింది అప్పుడే, నిన్న మొన్న అన్నట్లు అనిపిస్తోంది. రోజులు అలా గడిచిపోతున్నాయి, ఏమీ తెలియడం లేదు. ఇలా గడిచిపోతే ఏం ఉపయోగం? కృష్ణ మంత్రాన్ని చెప్పవే ఓ జిహ్వా, ఓ నాలుక, అప్పుడు మన జన్మ సాఫల్యమవుతుంది అని కులశేఖరాళ్వార్ ఈ శ్లోకంలో మనకి అనుగ్రహిస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.